Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో అయితే మేమైతే బుజ్జి మా అత్తగారింటికి వెళ్తున్నాం అండి. ఎందుకంటే బుజ్జిలు అనేది ఈరోజు పప్పనాలు అంటే వీళ్ళ ఇంటి దగ్గర జరుగుతున్నాయి. మొన్నే వాళ్ళు అక్కడ పెళ్లి కూతురు ఇంటి తరపున అయిపోయినాయి, ఇప్పుడు మా అత్తగారింటి వాళ్ళ ఇంటికాడ జరగబోతున్నాయి. అయితే నేను బుజ్జి వెళ్తున్నాం. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 7 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అదే మార్నింగ్ 7 అవుతుంది, పోదోకి 7-8 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం అండి. మా వెళ్ళే దారిలో ఒక టిఫిన్ చేయాలి. ఇంకొకటేమో నేను ఒక షర్ట్ లేదండి, పద్దాకలు వేసుకునేదే వేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి దారిలో 2 సక్కలు తీసుకుంటాను. ఇంకా ఎందుకంటే అత్తగారికి వెళ్తున్నాం కాబట్టి మాస్క్ ఉండాలి. అదండి సంగతి. అయితే వీడియో చూస్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒక నేను ప్రాపర్గా మొత్తం చూపిస్తాను, అక్కడ చేసే వంటలు కానీ అక్కడ చేసే ప్రతి ఒక్క యాక్టివిటీస్ కానీ అన్నీ చూపిస్తూ ఉంటాను.
అని చెప్ప.
అయితే బుజ్జి చెప్పిద్దంటే వినండి.
సరేనండి, ఇంకా పప్పు అన్నాలకైతే మాకు కుదరలేదు, అప్పుడు నాకు బాగలేక వెళ్ళలేదు, ఆగిపోయాము. ఇంకా అందుకని చెప్పేసి అయితే పొద్దున్నే వెళ్తున్నాం అనమాట, సాయంత్రం కదా. అప్పుడు బాగా కూడా పని పుట్టే పిల్లలు ఉండి నాకు బాగలేక మేము వెళ్ళలేదు. దానికి నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా సరే అన్నారు బాగాలేకపోతే. ఇంక ఇప్పుడైతే ఉదయాన్నే వెళ్తున్నామండి ఆడికి. ఇంకా ఆడ వెళ్ళిన తర్వాత ఎలా చేస్తే అది కాక ఒక గది పెంచి షెల్ఫ్లో పెట్టి కిచెన్ కూడా చేశారు. ఇంకా అవి కూడా చూపిస్తాం ఆడికి వెళ్ళిన తర్వాత. అయితే మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇంక వీడియో అయితే చాలా బాగుండబోతుంది.
ఓకే అండి, చూస్తాను.
సరే, టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాము. చాలా రద్దీగా ఉంది ఈడ.
బాగానండి.
నీ ఇష్టం తీసుకో. వాడికి అసలు ఆ కలరే లేదు, అయితే తీసుకురాదా? వేసుకుంటే మరి తీసుకో, నీకు నచ్చింది తీసుకో, ఒకరు కొన్నది అనుకోకుండా.
ఓకే అండి, మొత్తానికి అయితే ఏల్చులు తీసుకుందాం అంటే కుదరలేదు, అందుకని చెప్పి కొమ్మల బొల్లు తీసుకుంటున్నాం. ఏల్చులు టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ షర్ట్ తీసుకుంటున్నాం. ఈ రెండు తీసుకుంటున్నాం. అవి రెండు చెప్పాను ఇంకా ఈ రెండు ఆ రెండు షర్ట్లు తీసుకుంటున్నాం. ఏంటంటే
ఇదిగోండి షాప్లో షర్టులు తీసేసుకున్నా.
ఓకే అండి, ఇక్కడే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఆ షర్ట్ బాగా పాతగా అయిపోయింది, అదే కాక కొంచెం మరకలు మరకలు ఉన్నట్టుంది. అందుకని చెప్పి ఒకసారి షర్ట్ మార్చుకుని వెళ్తున్నారు. ఎందుకంటే అత్తగారింటికి వెళ్తున్నాను కాబట్టి కొంచెం మాస్గా ఉండాలి. అది సంగతి. చూసారా షర్ట్ ఏ విధంగా చెప్పండి, కామెంట్ చేయండి బాగుందా లేదా. సూపర్ ప్రైస్ అండి ఇదంతే మనకి. ఏంటి కొమ్మలపాటు దగ్గరలో. ఓకే
ఇంకింటికి వెళ్ళిపోయినా చూపిద్దాం.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాం మా అత్తగారింటికి. ఇప్పుడైతే ఇక సరుకులు చూసారు కదా,
తినే వచ్చా ఇప్పుడే బెల్లలు వేసుకోండి నేను తిన్నా. సరేనండి, ఇంకా మన పప్పన్నాలకైతే సరుకులు తెచ్చారంట, చూద్దాం ఏమేమి తెచ్చారు. ఇంకా ఏమేమి తెచ్చారు అనేది ఇంక 1 by 1 by అయితే చూపిస్తాం, చూసేయండి. ఇంకా మొత్తం సరేనండి. ఇంకా ముందైతే ఓపెన్ చేయగానే ముందు ఆయిల్ వచ్చింది అనమాట. కర్నూలు ఆయిల్ రెండు, ఏం ఫ్రీడమ్ మిగతాది ఫ్రీడమ్ ప్యాకెట్లు. ఇదిగోండి ఎన్ని రకాలు వచ్చినాయి. మళ్ళీ రుచి గోల్డ్ ఆయిల్ అన్ని రకాలు అనమాట. ఒకటైతే ఒకటి ఫీల్ అయితే అన్నట్టు తెచ్చారు. తర్వాత డబ్బా నెయ్యి, నెయ్యి డబ్బా పెద్దది. తర్వాత ఏమొచ్చింది, తర్వాత కూడా ఫ్రీడమే. ఎన్ని ఆయిల్ చూడండి. ఒక పక్క మళ్ళీ 15 కేజీల లోన్ డబ్బా, ఇంకో నెయ్యి, ఒకటి ఇంట్లోకి ఒకటి వంటకు అనమాట.
2 కేజీ వంటలోకి
2 డబ్బాలు పడతాయా.
2 డబ్బాలు పడతాయి. మహేంద్రపల్లికి కేజీ డబ్బా ఇచ్చాం, అది నెయ్యి డబ్బా.
ఇది అల్లం అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది మళ్ళీ ఇది వాసన వచ్చింది అంటారు, అంతే పెడితే.
గాలిలో పోతే కుళ్ళిపోయింది.
ఇప్పుడే లైట్గా స్మెల్ వస్తాను, పక్కన పెట్టుకున్నాను ఎందుకన్నా
ఇవన్నీ రాత్రి తెచ్చిన సరుకులు అండి ఇవన్నీ పప్పానాలకి.
రాజు నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళాము. చికెన్ మసాలా రెండు అయ్యే, ఒకటి ఇంట్లోకి ఒకటి కర్రీలోకి.
ఎవరెస్ట్ 2 పక్కన పెట్టు.
ధనియాలు కర్రీలోకి కానీ మసాలా కానీ ప్రిపేర్ చేసుకోవడానికి. అలానే పసుపు ప్యాకెట్లు కూడా తెచ్చారు ఇంట్లోకి దాంట్లోకి. ఇంత బట్టదేమో పసుపు నాకు తెలిసి అయితే ఇంట్లోకి అయ్యే ఉంది. అలానే అగ్గి పెట్టా, అలానే జీడిపప్పు.
జీడిపప్పు కేజీ
ఇన్ని పడతాయా
పడతాయి.
ఎట్ట? ఇన్ని కాదు మహేంద్ర,
చికెన్లోకి వేస్తారు, పొలావులోకి వేస్తారు. కేజీ తెచ్చారు అవి మొత్తం. మేము కూడా కేజీ తెచ్చినప్పుడు.
ఈ పక్కన పెడదాం. ఇది వచ్చింది ఎందుకు మొత్తం వేసుకుంటారా?
అలానే చెక్క
పులావ్ దినుసులు అవన్నీ.
చెక్క విడిగా ఉన్నాయి వేసుకుంటా. ఇగో పువ్వు ఇది,
అవన్నీ పక్కన పెట్టు. జాపత్రి పువ్వులు అది, అనాస పువ్వు.
లవంగాలు ఇవి విడిగా వాడుకోవచ్చు దేనికి దానికి.
అవి పైన పెట్టు. అవి మసాలా ఒకటి, కసూరి మీతది అంటే కొత్తిమీర లాగా ఉంటుంది అది పెట్టు.
కసూరి ఎక్కువ వేయకూడదు కదా ఇది.
కొంచెం వేసుకోవాలి.
ఇది కూడా ఇటు పెడదాం. కొంచెం తీసి విడిగా డబ్బాలో ఇస్తే మళ్ళీ
ఓకే ఓకే.
డాల్డా.
పక్కన పెట్టే.
ఇంకేముంది? చిల్లీ పౌడర్, కారం ప్యాకెట్,
కారం ప్యాకెట్లు, కారం ప్యాకెట్లు అవన్నీ పక్కన పెట్టే.
ఇంకో కారం. ఇన్ని పట్టవు కదా బావా,
మొత్తం మురికి పడతాయి.
ఒక ప్యాకెట్ పట్టిద్దాం గట్టిగా అన్నిటి.
2 కేజీలు పడతాయి. 2 కేజీలు కారం పట్టింది.
ఇదిగోండి కారం ప్యాకెట్.
ఈ సరుకులు ఒకసారి ఇంట్లోకి, ఒకసారి ఫంక్షన్కి, లేకుంటే పెళ్ళికి ఒకేసారి తెచ్చింది నేను కొంపేసి
అంతేనా? పెళ్ళికి ఎందుకు, పెళ్ళికి అప్పుడు ఇంకా పడతాయి.
అదే అనుకుంటున్నా.
ఈ ఇంట్లో ఈ పక్కన పెడదాం. ఈ పచ్చిపప్పు సాంబార్, పచ్చిపప్పు,
మాకెళ్ళి సాంబార్ ఏ విధంగా చేస్తారంటే పచ్చిపప్పు కలుపుతారు, దాంట్లో కందిపప్పు కలుపుతారు, అవి సగం ఇది సగం వేసి చేస్తారు.
పచ్చిపప్పు, ఫుడ్ కలర్ ఇది పలావ్లోకి ఫుడ్ కలర్. ఒకసారి ఆపి నా సౌండ్ వినపడుతుంది కదా.
అదేండి.
జీలకర్ర, జీలకర్ర ప్యాకెట్,
Okay okay.
Tasting salt ఇది, సోడా ఉప్పు పట్టుకుంటా. బంతి పువ్వా ఏంటిది?
ఓ పక్క తిరగమా,
పక్క జరుగు.
హాయ్ చెప్పు. హాయ్.
ఇగో యాలకులు,
ఓకే.
డాల్డానే ఇది కూడా మళ్ళీ రెండు తెచ్చింది. కొబ్బరి చిప్పలు ఇగోండి పక్కన పెట్టుకున్నాం.
ఓ చాలా వచ్చినాయి.
నెక్స్ట్ ఏంటి? దీని ఆయిల్ చేసింది కొబ్బరి పొడి, మళ్ళీ
ఓకే.
హాఫ్ పార్సిల్ ఇది. చింతపండు,
ముందు పెట్టు, ముందు పెట్టుకో.
ఏంటి ఇంకా వెల్లుల్లిపాయ
పక్కన పెట్టే. ఇవన్నీ మొత్తం ఎస్టిమేషన్ 200 మెంబర్స్కి అండి.
100
100 మన ఈ ఊరు వాడికి 100 కాదమ్మా.
కలిపి 100.
కలుపు ప్యాకెట్లు.
తర్వాత సాల్ట్,
ఓకే, కలుపు ప్యాకెట్లు, సాల్ట్ ప్యాకెట్లు, ఇంకా
కొబ్బరికాయలు మొత్తం.
కొబ్బరికాయలు.
ఇప్పుడు ఇక్కడ కనపడే అన్నీ ఏమో ఫంక్షన్ సంబంధించినవి. మిగతా ఇప్పుడైతే ఇంట్లో చూద్దాం. ఇంట్లో తీబుజ్జి మళ్ళీ తీసి దాంట్లో ఏం పెట్టు, ఒకటి ఒకటి చూపిస్తా, పక్క పక్కన పెట్టు.
క్యాండిల్ ఒకటి పెద్దది,
పెద్ద క్యాండిల్స్ ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు యూజ్ చేసుకోవడానికి. అవి పక్కన పెట్టు
అంట్లు సబ్బు.
బుజ్జి, ఓ పని చేయి.
అలానే ఇది నూనె, ఇది కూడా పప్పు అన్నాలకే. కాకపోతే సగం అయిపోతే సగం ఇంట్లో ఉండిద్దేమో, అన్ని ప్యాకెట్లు ఉన్నాయి కదా. ఇదిగోండి అంట్లు సబ్బు, మేము ఏందో గిఫ్ట్ ఇవ్వాలని
విమ్ము గిఫీలు అది అండులో అనుకున్నది రెండో ఒకటే, మరి రెండు తెచ్చిందాం.
అంట్లు తోముకునేది, చింతపండు ఇంట్లో అదే బంతిలోది.
ఓకే.
ఇది కూడా క్యాండిల్, 2 క్యాండిల్స్ పెద్దవి వేసుకోవచ్చు ఒకసారి.
ఇంకా
అలానే బెల్లం,
2 చెప్పులు బెల్లం, 2 రోళ్ళు కంఫర్ట్ డబ్బా.
కంఫర్ట్
ఇవన్నీ ఏమో ఇంట్లో సంబంధించిన సరుకులు అండి.
ఇంట్లో సంబంధించి సరుకు. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, సున్నుండలు చేసుకోవచ్చు, రవ్వ ఉండలు చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. ఇదిగోండి పెద్ద ప్యాకెట్ తెచ్చింది. అలానే సేమియా ఉప్మా కానీ పాయసం కానీ, ఇది కూడా కనిపిస్తుందా, మసాలా కానీ ఏ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మేమే ముందుగానే ఉన్నాయి, ఇవి కూడా పక్కన పెట్టుకున్నాం. తర్వాత శనగపిండి, పకోడీలు, బజ్జీలు వాటికి ఇది.
ఇంకా
ఇంకా పల్లీలు చట్నీకి.
ఓకే.
ఇంకా ఈ ఇడ్లీకి కానీ మినపప్పు మినప గుళ్ళు అనమాట, ఇడ్లీకి కానీ దోశలకు కానీ. మైసూర్ శాండల్ ఉండ సోప్, స్నానం సోప్. ఇది వచ్చేసి బట్టల సబ్బు, షాంపులు, జెండమ్మ. ఉప్పనాలు అయిపోయిన తెల్లారి డబ్బులు అయిపోతే తలనొప్పి వచ్చింది అని చెప్పేసి పూసుకోవడానికి. ఉప్పనాలు అయిపోయిన తెల్లారి డబ్బులు అయిపోతే తలనొప్పి వచ్చింది అని చెప్పేసి పూసుకోవడానికి. ఉప్పనాలు అయిపోయిన తెల్లారి డబ్బులు అయిపోతే తలనొప్పి వచ్చింది అని చెప్పేసి పూసుకోవడానికి. ఎంతమంది ఉంటే అంతమంది, అంతే నచ్చే అంతే. మా అమ్మాయి కూడా తలనొప్పి. అలానే ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ.
ఓకే. చూసారు కండి, ఇవన్నీ ఏమో ఇంట్లో సరుకులు, ఇవేమో ఫంక్షన్ సంబంధించిన సరుకులు. అటుపక్క గోంగూర, ఇటుపక్క ఏమో కూరగాయలు, అటు అన్నీ చూసారు కదా ఇవన్నీ. అయితే ఫర్దర్గా ఒక్కొక్కటి వీడియో చూపిస్తూ ఉంటుండే, తర్వాత వంటలు చేసేది కానీ అన్నీ.
ఇవన్నీ
మీకు అందరికీ ఒక గమనికండి, ఏంటంటే ఇప్పుడు మన వీడియోస్ చాలా లెంతీగా ఉంటాయి కాబట్టి వాటిని నేను పార్ట్ పార్ట్స్గా పెడతాను. ఒక్కొక్కటి 10 మినిట్స్కి 15 మినిట్స్కి అడ్జస్ట్ చేసి పెడతా ఉంటాను. అయితే మీరు మీకు కొంచెం ఓపిక చేసుకొని చూడండి, ఓకేనా? మన వీడియోస్ కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బుజ్జి చెప్పింది వినండి.
సరే అండి, సరుకులు అయితే చూపించాను కదా. ఇంకా చికెన్ తేవాలి, సామాన్ రావాలి, ఇంకా చాలా సమయం ఉంది. అన్నయ్య ఇచ్చిన తర్వాత అన్నయ్య బాగా వెళ్తారనమాట. ఒక్కడే ఇది చేయలేడు కదా, షెల్ఫ్లు బిగించారంట. ఆ ఇల్లు కూడా ఉంది, ఆ ఇల్లు ఇప్పుడు చూపిస్తాను. కొంచెం అలా షెల్ఫ్లు అవి బిగించింది. ప్లాస్టింగ్ అయితే ఒక రూమ్ చేశారు, ఒక రూమ్ చేయలేదు. వీటిని అయితే మళ్ళీ నేను రిటర్న్ సర్దాలి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పప్పు అన్నాలు పెళ్లి వీడియోస్ అయితే మీకైతే వస్తూ ఉంటాయి. ఇంకేడ బాగా చేసినట్టు మన హడావిడి మొదలైనట్టే ఆడ మహేంద్ర పెళ్లి హడావిడి పనులు కూడా రెడీ అయ్యాయి. ఇల్లు బాగా చేస్తున్నారు, రమ్మన్నారు. ఇంకా మా అమ్మల సైడ్ కూడా మేము పప్పు అన్నాలకి వెళ్ళలేదండి. అటు వెళ్ళేటప్పుడు అటు బాగలేక వెళ్ళలేదు, అందుకని చెప్పి ఇటు రాక తప్పలేదు. ఎప్పుడన్నా ఒక రోజు ఉంటే ఆడకు కూడా పోయి ఒక ఆ వీడియో కూడా పెడతాము, ఆ పెళ్లి హడావిడి కూడా. ఇంకా ఈ వీడియో అయితే వచ్చేసిందండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
తమిళ ఒకటి గిట్టా ఏ సరిగా లైట్ చేతులు చూపిస్తున్నాడు, వాడికి చూపిస్తున్నాడు. నవ్వు, గట్టి నవ్వు.
నువ్వు బాగా
నువ్వు ఇటు చూడు అక్షయ్, చూడు ఇటు చూడు,
అక్షయ్ అర్జుడు, అర్జుడు.
బాగా చూడు.
అటు నువ్వు చూడు భుజ, నువ్వు చూడు భుజ.
నువ్వు బాగా చూసినావు అమ్మాయి.